నాకే తెచ్చావా సుఖం నువ్వు నీ తాగలేదండి ఏది వాసం చూపించు అబ్బా పద్నాలుగు లోకాలు కంపు కొడుతూ కనపడుతున్నాయిరా నోరు మూసాయి పొద్దు నుంచి ఒకటే తుమ్ములు రా సావుచ్చి పడుతుంది అనుకో మొత్తం అరవై వాటి పేరు నేను చెప్తాను పదిహేను దాటింది మారిపోయిందిరా ఊరు అవును బాబు శుక్ల ప్రమోదూత

రెండు అన్నా వాళ్ళల్ల మమ్మల్ని కొట్టారా కాసేపాకి మీరు అలా చేస్తే నేను మళ్ళీ లేచి కొట్టలేను అందుకే మీ అందరికీ ముందుగానే కో పెడతా కోటి గిచ్చుకుంటున్నాను యాండి పంపులో బియ్యం నిండుకున్నాయి పిల్లలకి ఏం వండి పెట్టను నన్ను నన్ను కోసి కూరలు పెట్టవే పేడవలపోతుంది పిల్లల్ని నీచి తిండరు కదండి ఆ అంతే గాని అయ్యో మిమ్మల్ని కోయిడి వేడిండి అనడా లేవు కర్మే కర్మ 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 సారి మా సామయ్యని దగ్గరికి వెళ్ళి దబ్బడి రాగుడుటండి మీ సామయ్యనయ్య ఓ బలభక్షకుడు ఓ సంతానం లేదు పెళ్ళాన్ని అనుమానించి వేధించి చెప్పేశాడు ఆయన మనకు ఒక్క పైసా కూడా వెదిల్చడు పోన్లేండి ఇంకెంత కాలం బ్రతుతాడు మా అన్నయ్య ఆయన అటో ఇటో అయితే ఆ లక్షలాస్తి మందే కదా అవుననుకో కానీ ఎప్పుడు చచ్చి చస్తాడో ఆ శనయ్య కుంక నేన పట్టు తారీఖు కదా జీతం ఇచ్చినాడా మీ ఐగోరు సగం ఇచ్చాడే సగమా మిగతా సగం మాటేటి నా పేరు చిన్న ఇల్లు కట్టించేస్తానని నెలకింత తనకాడే దాస్తానన్నాడు ఇదిగో ఆయన గోరిని ఆయన గోరు మాటల్ని నమ్మబోకు మావా కట్టుకున్న పెళ్ళాన్ని చంపేసినాడు పెట్టుకున్న నౌకరికి తవి తలకెత్తుతాడేంటి స తల్లని ఐడిం పడిమేట ఆడే ఊరొసుకు సర్చిపోనదే అదే మరి గోరు అనుమానం భరించలేక ఊరొసుకు సర్చిపోనదా మా తల్లి ఏమైనా అంత నమ్మదగిన మనిషి కాదు మా మీ శానయ్య శానయ్య బావ చావుచె పడుతుందన్నడా అవునన్నా మా నాయనే మా నాయనే జగ తమ్ముతుందన్నడా అవునమ్మా నే కన్నరాజు సాను విందా అయితే శానయ్య బావ ప్రయాణానికి సిద్ధమవుతుంటున్నడేవు అంటే మనకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయి అన్నమాట బావా నువ్వు తెగ తుమ్ముతున్నావని కన్నాకర్ని తెలుసుకున్నావు మా గుండె తరుక్కుపోయింది అనుకో ఊరుకోవే చావు చెప్పొస్తుందా మనిషిని చూడవే పాపం జీవకళ పోయింది రేపు మాపో అని అంటున్నాడు బావండి ప్రేతకల ఉట్టి పడుతుంది ఊరుకో బావ చచ్చిపోయాక ఈ ఆస్తికి మనమే వారసరమేమిందా ఆస్తి అంటే నాకు మహా చెద్ద చెదాకు కానీ బావ ఆత్మ కోసం ఈ ఆస్తిని అందుకోక తప్పదు కదా ఈ ఇల్లు మన పెద్ద పేరు నచ్చేద్దాం ఏమంటావు అలాగేనండి లోపలున్న రెండు బీరువాలు మన పెద్దదాని సారి కింద పంపించేద్దాం అలాగే బావా నువ్వు సార్లే జగ చేత మెల్లగా ఈ పీట కూడా దాని సారిలోకి దూసాయి లోపలన్న మంచాలు అద్దాల వల్ల పరుపు చుట్టలు మన రెండో దానికి ఇద్దామండి పాపం అలాగే దానికి ఏం భాగ్యం ఇకపోతే బావ పొలమేమో ఒక్క కళ్ళి చంపి పాతరే సంతరిద్ర పీనుకున్నారా బావా అన్నయ్య గౌరవం ఉండే హక్కు పచ్చులారా మీకంటే శవాల్ని పీక్కుతునే ఆ రాబందులు అయివే అవి మనిషి సత్యంత వరకనే ఓపి పడతాయి మీరు మనిషి బతికుండగానే పీక్కుతున్నా ఎత్తుని వేస్తున్నారు అది కాదు బాబా ఏమీ మాట్లాడకండి నా ఆస్తిలో చిల్లి కవ కూడా మీకు దక్కనే కొండ అవుతాయి ఇవాళ ఎందుకు బావ కారాలు మిరియాలు నూరుతున్నాడు పెడదాం పదవే నాలుగు రోజులు పోయాక

ఇంటి పనుల మాట ఏమిటి ఇంటి పని కోసం మంచి పని మనుషులు పెట్టుకుందాండా పని మనుషులు వంట మనుషులు సొంత మనుషులు అవుతారు చిత్తం కారండి కానే కారండి కానే కారండి అంటే వాళ్ళు ఊరుకుంటారా దా రండి మరి ఇంకో మాట అస్సలు అని పొంద సొంత మనిషి అంటే ఓ అర్థాంగి కావాలి అన్న ఆలోచన రాజారా మీకు చిత్తం అర్థాంగి ఉంటే మంచిదండి మనకు సరే మీరంత బలవంతం చేస్తున్నారు కాబట్టి నేను పెళ్లి చేసుకుంటానురా ఆ గోవిందం గారికి నా ఆస్తి దక్కకుండా ఉండటం కోసమైనా ఓ వారసుని కంటాను రే జోగినాథం అయ్యా వెంటనే ఒక మంచి సంబంధం చూడరా ఓ సంబంధం రెడీగానే ఉందండి ఎవరా పిల్ల చక్కని చుక్క ఓ అందాలి ఆ పిల్ల తండ్రి ఎవరు ఓ సామాన్య కుటుంబీకుడు అండరావని వినరాశానయ్య అనుమానపు కథ వింత వింతగాను అయ్యో మొదటి భార్యనే అనుమానంతో చంపివేసినాడు ఏ సిగ్గు లేకనే ఇంకో పెళ్లికి సిద్ధమవుతున్నాడు ఈ పిల్లను కూడా అదే విధంగా చంపివేయగలడు సరిగిన నా రి ద పెళ్లి కొడుకు మీలో ఒకరు అనుకుంటారు కుటుంబరావు అవునండి నేను వాళ్ళ అబ్బాయిని మీరు వస్తారా కాస్త మాట్లాడాలి ముందు పెళ్లి చూపులు కానిద్దామయ్యా బాగుమర్ది ఆ తర్వాత తీరిక మాట్లాడుకోవచ్చు పెళ్లి కావాలరా నీకు పెళ్లాన్ని అనుమానించి పీడించి చంపిన రాక్షసుడివి ఇంకో అమాయకురాలు గొంతు పోయాలని చూస్తావా నీ గురించిన వివరాలన్నీ మాకు తెలిసేరా ఇంకొక రెండు నిమిషాల్లో ఇక్కడ నుంచి పారిపోకపోయావంటే పోలీసులకు పట్టిస్తాను రాస్కల్ ఆ దరిద్రులకి అందరి వెక్కే అదృష్టం లేదండి అయ్యా మరే శనివారు గుమ్మంలో కాళ్ళు జాతు కూక్కుంటే లచ్చిందే ఆ ఇంటికి ఎలా వస్తుంది నేను ఊరుకోలేదండి అయ్యా ఇంకో సంబంధం చూసా పిల్ల బాగుంటుందా చిదిని దీపం పెట్టుకోవచ్చండి అయ్యా ఆ పిల్ల తండ్రి ఏం చేస్తుంటాడు బడిపంతులండి అయ్యా హనుమంతరావు అని తరిగిన చంతాది ఈ కాలంలో నాలాంటి తరగతి కుటుంబీకుడు ఆడపిల్లని కనటం క్షమించరాని నేరం బాబు ఆ నేరం చేసింది నేను అందుకు శిక్ష నేననుభవించాలి నా కూతురు కాదు నీడను కూడా అనుమానించే రాక్షసుడికి నా కూతుర్ని కట్టబెట్టి దాని భవిష్యత్తును నాశనం చేయలేదు బాబు నాలుగు రోజుల్లో పాడే మీద పడుకోవడం కోసం ఇవాళ నా కూతుర్ని పల్లకీలో కూర్చోబెట్టలేదు బాబు మీకు నమస్కారం దయచేసి వెళ్ళింది అయ్యా తమ పరపతి మినపకుడు మందాల ఈ జిల్లా అంతా వ్యాపించిపోయిందయ్యా ఆడపిల్లల తండ్రులు మా పిల్లల్ని మేం చంపుకుంటాం గానీ ఆ చేత అలా అంటున్నారా మరి తక్కువ పేరు అంటే కొందరైతే తమ వేరు చెప్పగానే చిన్నప్పటి నుంచి కట్టపడి నేర్చుకున్న బండబూతులన్నీ అప్పచెప్తున్నారు కొందరైతే చెప్పులు చేత పట్టుకుంటున్నారు బాబు ఎలా రా మరి ఎలాగైనా నాకు వారసుడు కావాలరా నేను పెళ్లి చేసుకు తీరాలి ఈ జిల్లాలో కాకపోతే మరో జిల్లాలో వాకప్ చేయండి నా పెళ్లి జరిపిస్తే మీకు పంచల జామర్లు పెడతాను ఆలోచించుకోండి మరి నా ప్రయత్నంలో నేను అండి వరంగల్లో సంబంధం చూసా ఎవరది జీవిత బీమా ఏజెంట్ అండి రావని రేపే పెళ్లి చూపులు ఇదేమిటి తాళాలు ఇస్తున్నారు ఇది కొత్త రకం పెళ్లి చూపులు ఇవ్వరాయింది యింపు మండ అలా తలుపులు మూసి పాతాడని ఊహించలేకపోయానురా నేను ఎలా ఉంది మీకు ఒళ్ళు పులిసిపోయిందండి తమరికో అబోహో నడు తిరిగిందిరా రాక్షసం ఉండ కొడుకు మీ ఇద్దరికంటే నాకే ఎక్కువ ఇచ్చేసాడు మళ్ళీ కొడుకుగా అండి అయ్యా తమరు మరి ఎక్కువ దినాలు తప్పదు పావా పా వచ్చారా మీరు ఒక్కలే తక్కువ రండి పెద్ద చెరువు దగ్గర ఎవరో చిన్నగా చెప్పుకుంటుంటే విన్నాను ఎలా తగిలే బాబు అదా పావి దగ్గర కాల్చారు మండలే మరి వీళ్ళకి వాళ్ళకి అలాగే తగిలే అంటే అంతా ఒకేసారి స్నానం కట్టారా బాబా అలాగే అనుకోరాదు లాభం నీ వయసులో పెద్ద కష్టం వచ్చిందే పాపం మా బాబా యొక్క ఆయన నీ వయసు వాడే ఇలాగే జారిపడి మంచం ఎక్కి పట్టించే వెళ్ళిపోయాడు నేను మాత్రం చావన్ రాస్తే చావను అట్లాంటి ఆశలేమి పెట్టుకోవద్దు పదవే విందా ఇవాళ బావేమిటో కాస్త కోపంగా ఉన్నాడు ఆ శుభవార్త ఎప్పుడు తెలుస్తుందో ఏమిటో పద పద వస్తాం బావా నా మీద చెడు ప్రచారం జరగడానికి కారకులు ఈ అక్కుపచ్చులే నాకు అనుమానంగా ఉందిరా అయినా ఉండొచ్చండి అయ్యా అందుకే నా బుర్రలో ఒక అమోఘమైన ఆలోచన మెదిలిందిరా అది చెప్పను చేసేస్తానంటే జోగనాథం అయ్యా మనం నాలుగు రోజుల్లో ఊరేళ్ళరా ఏ ఊరండయ్యా వాళ్ళకి చెవులుంటాయి చెప్పను తీసుకెళ్తానంతే జోగనాథ్యా ఒక క్షణ వాగండి మహాప్రభు ఈ దండాలేమిట్రా తమరికి జ్ఞానోదయం అయినందుకు ఇక తమకి పెళ్లి కావటం జరగని పని తెలుసుకుని ఈ హైదరాబాద్ వచ్చి శరణాలయం నుంచి ఓ పిల్లని పెంచుకోవడం కోసం తీసుకుంటున్న తమ గొప్పతనానికి దండం పెడుతున్నాను స్వామి గుర్తినే పెంచుకోను పన్నెండేళ్ల పిల్లని పెంచుకుని ఆ పిల్లకి పదిహేడేళ్ళు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటా అవును నాకెవ్వరు పిల్లని ఎవరంటున్నారని ఈ కొత్త ఎత్తు వేశా పిల్లని చక్కగా పెంచుకుని పెళ్లి చేసుకుంటా నేను సెలెక్ట్ చేసిన పిల్లని రా ఊరి నీపాడే గట్ట దరిద్ర పీనుగా పిల్లని పెంచుకుని పెళ్లి చేసుకుంటావా నీ పంచవర్ష ప్రణాళిక తగలయ్యోయ్ నీకు పోయే కాలం దాపరించి అయ్యా నేను ఎన్నుకున్న పిల్ల తనే పేరు చంద్రప్రభ ప్రభా వెళ్ళి మట్లే సర్దుకో రేపు పొద్దున మాత్రం రావాలి ఎలా ఉందిరా అమ్మాయి కడిగిన ముత్యంలో ఉందండి కానీ తమ ఆలోచనే తడిసిన చెత్తలే కంపు కొడుతుంది మోసుకో రా ఇదే నువ్వు ఉండబోయే ఇల్లు చాలా బాగుంది బాబాయ్ గారు బాబాయ్ గారా చూడు ప్రభా నువ్వు నన్ను బాబాయ్ గారు తాతయ్య గారు అని పిలవకూడదు కళ్ళు పోతాయి ఇంకేమని పిలవాలండి బావగారు అని పిలవాలి వీడు మాలోకం ఇది వీడి పిల్లని దుర్గ వీళ్ళిద్దరూ నీతో నీకు తోడుగా ఇక్కడే ఉంటారు అలాగే బావగారు నా తల్లి నా తల్లి బాయమ్మా రే మాలోకం అయ్యా ప్రభకి పాఠాలు చెప్పడానికి ఒక ఆర్మాస్తున్నాయి డాన్స్ నేర్పడానికి ఇంకో ఆడమాస్టర్ని నాలుగు రోజుల్లో పంపిస్తాను రా అందరూ ఆడమాస్టర్లు వస్తారు రా ఒక మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం మాకు అంత వద్దుగానే తగ్గిస్తావా పెంచమంటావా తగ్గిస్తానండి అయ్యా ఒక మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం రా మాకు ప్రభాకి పాఠాలు అవి చెప్పిస్తూ జాగ్రత్తగా చూసుకోవాలరా అట్టగే బాబు ఇక అమ్మాయి గారు వేసే మాకు వదిలిపెట్టండి గాజు బొమ్మ కంటే భద్రంగా మేము చూసుకుంటాం కదా తప్పు ప్రభా అమ్మాయి గారి పెంచండి అయ్యా నువ్విక్కడే ఉండరా చూసావా మగాడంటే వాడు ఈ ప్రపంచంలో మరో మగాడు లేడు మా జోగినాథం మాలోకంగాళ్ళు ఉన్నా వాళ్ళు మగాళ్ళ కింద లెక్కరారు అర్థమైందా ఏమర్థమైంది అర్థమైంది మగవాడంటే వాడు మగతనం అంటే అది అర్థమైందా కాలేదండి మగతనం అంటే ఏమిటి అది అదో మాట అనమాట కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపయోగిస్తుంటాం జాగ్రత్తగా ఉంటాం అయ్యా ప్రపంచంలో ఎక్కడైనా గుమస్థానాన్ని లెక్కలు రాయించుకోవడానికి ఉపయోగించుకుంటారేమో కానీ ఇలా సామాన్లు మోయడానికి ఇల్లు ఊడవడానికి వాడనుకుంటారండి అయ్యా అదేలా మన ప్రత్యేకత ప్రత్యేకత నీ శార్థం సణుకు సణుగుడు అయ్యా మూలుగుడు బరువు ఎక్కువయ్యి నిన్ను తాగలి నిన్ను కాటికి మోసుకెళ్ళను అసలు ఊరు చివర తోటలో తమరా ఆ పిల్ల కోసం తీసుకున్న పెద్దదే కదండయ్య లింగులు ఇంటికు గాలం మన ఇద్దరం కూడా అక్కడే ఉండొచ్చు కదా మళ్ళీ ఈ ఎందుకు పిల్లలు ఓ ఐదేళ్ల పాటు అక్కడే దూరంగా ఉంచి పెంచాలరా అప్పుడే నా మీద మోజు పెరుగుతుంది ఆ అప్పటికైనా మన మీద మోజు పెరుగుతుందంటారా మన మీద ఏంట్రా ఏ నిన్ను కూడా తోక ధారించామంటే పేక ఉత్తరిస్తాం జాగ్రత్త చిచ్చి మీ అనుమానం చావా నా ఉద్దేశం అది కాదండి అయ్యా అంత చిన్నపిల్లల్ని పెళ్లి చేసుకోవాలని లోకంలో తమరు తప్ప ఇంకా ఏ చండాలను ఆశపడ్డా అది కాదు ఆస్తి పుట్టి చెప్తాడు ఆటగాస్తుంది ఏమిటి మా బావేడయ్యా సాని గారు రాత్రి రాత్రి ఇల్లు కాలిచేసి చేసి వెళ్ళిపోయారు ఇల్లు అమ్మేస్తారంట బావం ఇల్లు అమ్మేస్తాడాలోక ఇప్పుడు నేను ఎలా ఉన్నానరా నా చిన్నప్పుడు తోలిబొమ్మలాట్లో ఉండేవాడు బాబు బోటకేతిగాడని తమర్ని చూస్తే ఆడు గుర్తుకొస్తున్నాడు బాబు అంటే అంత అసహ్యంగా ఉన్నానా అదే లేదు బాబు ఆడు మా గొప్ప అందగాడు ఆడు రాగానే చిన్నపిల్లలు ఆడు అందం చూడలేక కళ్ళు మూసేసుకునేవాడు అంటే అంత అందంగా ఉన్నానన్నమాట అబ్బో ఏడైపోయింది పద పదా రబెట్కి వెళ్ళాలి బండిది బండి అదేమన్నా కారా మోటార్ సైకిల్ షెట్ లోంచి బయటికి తీయడానికి బయట షెర్ట్ కిందే పడి ఉందండి అయితే పదా అయినా తమ నా సైకిల్ మీద రావడం ఏంటి బాబు అసహ్యంగానే ఉండండి ఆటో తీసుకొస్తాను ఆటో ఎందుకు రా డబ్బులు దండగా అదా ఎట్టుందో గాని బాబు నాకు సిగ్గుగా ఉందిలే నాకు సచ్చే సిగ్గుగా ఉందిలే సిగ్గు ఎందుకు రాని బొందా మరి లేకపోతే తమ నా సైకిల్ మీ డబ్బులు సిక్కి రావడం ఏంటి బాబు ఒక్కోసారి ఏళ్ళకి ఏళ్ళు ఖర్చు పెట్టేస్తారు ఒక్కోసారి పైసలు కాడ వెనకాడతారు పట్టు విడిపు ఉండాలి రా సన్నాసి అది ఉండబట్టే నేను ఇంత పైకి వచ్చాను ఆ తమరు పైకి వచ్చింది మీ పట్టు విడిపుల వల్ల కాదండి నా సైకిల్ ఎక్కి బోర్డు జోకులు ఎక్కువ అయ్య బాబు బాబు నా కోడిని సంపేసినారు బాబు నా మాలేజ్ మీదేసినారు బాబుయ్యా అది పందెం కోడయ్యే పందెంలో గెలవాలని బాగా మేపు తయారు చేసాడు అండి ముందు ఇద్దరికి కట్టేయాలా డబ్బులు తర్వాత వస్తువు చేసుకోవచ్చు కట్టేస్తారా కట్టేస్తే వీడిని కట్టేసుకోండి అయ్యాకు నాకు ఎటువంటి సంబంధం లేదు నా మానాన్ని నేను వస్తుంటే పిచ్చి మరీ లిఫ్ట్ ఇచ్చాడు అవుతున్నా కట్టడి పని ఉంది నేను వస్తా అయ్యా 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 ఉప్పు పోతాయ్యా నాలుగు వేల ఉదయం సారిపోతారా అయ్యా నేనేమన్నా చేవనా దోమనా ఎద్దంత మనిషిని నేను వచ్చిందే గమనించలేదంటే ఏమిటా పరజ్ఞానం ఆయన గురించి ఆలోచిస్తున్నాను బాబు ఎవరి గురించి అదే మీరు చెప్పినట్టుగా ఇందాక సరిగ్గా ఎనిమిది కొట్టేసరికి ఒక ఆయన ఒక ఆయన వచ్చాడా ఎవడు వాడు వాడు వస్తే ఏం చేశావు మీ మాట ప్రకారమే కాళ్ళకి దండం ఓ దండం పెట్టేశావా ఎవడో చూసుకో ఏ పాలవాడో పోసవాడో వచ్చినా కాళ్ళకి దండం పెట్టాడు కదా మీరే చెప్పారని అసలు ఎవడా మనిషి ఇక్కడికి ఎందుకు వచ్చారట ఎవరిల్లో అనుకునే చూసావా అట్లాంటి పొరపాటు మనుషులకి పొరపాటు కూడా దండం పెట్టకూడదే పిల్లల్ని ఎత్తుకుపోయే మనుషులు తిరుగుతున్నారట నీలాంటి అందమైన పిల్ల కనిపిస్తే అమాంతం ఎత్తుకుపోయి అత్యాచారం చేసేస్తారు అత్యాచారం అంటే ఏంటో బావుగారు ఆ అత్యాచారం అంటే ఆ బ అలా ఒక మాట అంతే అంతకాడ నీకు అనవసరం చిన్న పిల్ల మనకు చెప్తున్నాను ఇక్కడ నుంచి ఎవరు వచ్చి తలుపు కొట్టిన నువ్వు తలుపు తీయదు అలాగే బావు గారు ఆ ఇదది దొంగ పత్తనేనండి బాబు ఎవడో పోకిరి మీద వచ్చి తలుపు కొట్టెట్ట నువ్వేం చేస్తున్నావే నాను నీళ్ళకెళ్ళినానండి బావు ఏడవ లేకపోయా జాగ్రత్త అమ్మాయి గారిని కంటికి రెప్పలా చూసుకోవాలి అట్టగే నండి ఇవాళ ప్రభుకో శుభవార్త చెప్దామనుకున్నాను చెప్చి అన్ని ఎదురు తిరిగాయి ఓ మంచి రోజు చూసి ఆ మాట బయట పెడతాను ఈ లోపు నువ్వు మాత్రం ప్రభాన్ని జాగ్రత్తగా చూసుకో ఇంకా రానివ్వనండి అయ్యా వచ్చింది మనం చెయ్యబోయే పని జరగదేమో అనిపిస్తుంది నా లో అవుదామా వెనక తుమ్ము ముందుకు మంచిది నోర ముసుకోబడవు లేకపోతే అధిక మాసాన్ని వడ్డీ కూడా కడతా హక్కుపచ్చి పెళ్ళికొడుకు ఇప్పుడు ఏడు కొట్టాడండి అయ్యా అయ్యగారు ఎంపిక చేశారంటే ఆ పిల్లగాడు మన్మధుడు లాగా ఉండి తీరాలా మన్మధుడు లాగా ఉంటావేమిటి ఆయన మన్మధుడి మరో అవతారం ఆ బాబు అమ్మాయి గారు కూడా నచ్చాలి కదండి అయ్యా నచ్చి తీరతాడు ఇంకా ఎవరైనా మాట్లాడారంటే చంపి పాత వేస్తాను ప్రభా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చెయ్యి మూడో ప్రదక్షిణ పూర్తిగానే కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టి నెమ్మదిగా కళ్ళు తెరువు నీ పక్కన నిలబడి ఉండే మనిషి నీకు దేవుడిచ్చిన భర్త ఆయన కాళ్ళకి నమస్కరించు అలాగే బావగారిడు వచ్చేశారా రండి దాక్కోండి కొడుకు మా బావ సేనయ్య ఈ ఊళ్ళోనే ఉంటున్నట్టుగా ఎవరో చెప్పారు ఆ మాట నిజమై వాడు త్వరలోనే మాకు ఎదురయ్యేలా ఆశీర్వదించు స్వామి మా అన్నయ్య ఆస్తంతా మా పేరును రాసేసి ఏ కార ప్రమాణంలోనూ గుట్టుకు దీవించు స్వామి ఏమిటండి కనిపించినప్పుడు అలా అయినా కాళ్ళకి జ్ఞానం పెట్టాం బాగుంది మా బావగారు దేవుడండి మిమ్మల్ని పంపించారు మీ బావగారు నన్ను పంపడం ఏమిటి నాకంతా తెలిసి రండి మీరు దొంగ మా ఆఫీసర్ గారు పక్కింటికి ఏదో పని ఉండొచ్చారు ఆయన మాట్లాడుతుంటే నేటి గుడికి వచ్చాను ఆయన వచ్చేసినట్టున్నారు వస్తానండి అటు ఇక మనం కూడా వెళ్దాం పద మా బావ త్వరగా దొరికేలా చూడు స్వామి బావ గారు దేనికి వారిని పంపినందుకు వాడెవడు ఇది వరకు మన ఇంటికి వచ్చారని చెప్పానే వారి మీకు తెలియదా ఏంటి వాడు ఎవరో నాకు తెలీదు ఇప్పుడు కూడా వాడు మొఖం నాకు అసలు కనపడలేదు వాడి నేను పంపడం మరి అమ్మాయి గారికి కాబోయే భర్త ఎవరు బాబు వారు ఎప్పుడు అప్పారు బాబు వచ్చేశాడు అయ్యా ఈసారి ముందు తుమ్ము అది వెనక్కాల జరగబోయే శుభకార్యాలకి మంచిది నీ దరిద్రపు ముక్కకు ఒక గోలి పట్ట కట్టుకుని ఓ మూల తగలరా అప్పచగన కుంక నోరెత్తావంటే తిథిద్వయాలకు కూడా వడ్డీ కడతా జాగ్రత్త ప్రభా ఇన్నేళ్లు ఈ విషయాన్ని మాటలతో కాకుండా చేతలతో నీకు అర్థమయ్యేలా చెప్పాలనుకున్నాను ఇప్పుడు అది వీలు పట్టలేదు గనక చెప్పాల్సిన చెప్పేస్తున్నాను విను బోల్డ్ డబ్బు ఖర్చు పెట్టి ఇన్నేళ్ళు నిన్ను చదివించింది పెంచి పెద్ద చేసింది ఎవరికో నిన్ను కట్టబెట్టి నా చేతులు దులుపుకోవడానికి కాదు నిన్ను పెళ్లి చేసుకోబోయేది నేనే ఇన్నేళ్ళు నా మనసులో ఉన్న కోరికను విప్పి చెప్పిన ఈ గుళ్ళోనే అతి త్వరలో మన పెళ్లి జరిగి ఆరు అండి అయ్యా మూడు రూపాయలు ఇస్తావా ఐదు రూపాయలు ఇప్పించండి సరే ఇది తీసుకుని బాబు మా అయ్య గారి నీ దగ్గర అట్టి పడుకున్నారు కదా అవునండి అయ్యా పాప ముసలడివి నీ మీకు జాలిపడి ఐదు రూపాయలు ఇచ్చిరమ్మన్నారు మహారాజు ప్రభువులు ఎంత మంచి వారు దీనే నా మూగుడు ఏదో నాటకం ఆడి మా బాబు పీడ తమ కోసం ఎవరో వచ్చారు అదేమిటండి ఇంకెవరినో పిలుస్తారు నేను వచ్చింది మీకోసమే బాగున్నారా బానే ఉన్నానమ్మా ఇప్పటిదాకా బాగానే ఉన్నాను ఇప్పుడు నువ్వు ఏమంటే అంటూ పిలుచుకుంటూ వచ్చావు కథ ఏమైపునండి మన అబ్బాయి ఆ మన అబ్బాయి గోపియ వాడు నాన్న కొంచెం తలనొప్పిగా ఉంది ఇప్పుడే రైలింగింద తల పెట్టి వచ్చే స్థానాన్ని వెళ్ళాడు అమ్మాయి శాంతి అంత అది దాని స్నేహితురాళ్ళు సూర్ఫక పూతన పుళక్కి వాళ్ళతో ఆడుకుంటానని ఇంట్లో నుంచి నాలుగు పుర్రెలు ఐదు ఎముకలు తీసుకొని వెళ్ళింది ఇంతకీ నువ్వెవరు తల్లి అదేమిటండి ఇంకా మీ చెలుపుతనం పోలేదన్నమాట నేను గజలక్ష్మిని నీకు పూర్వ జన్మల భార్యని కుచిత పదం ఒరే నువ్వు ఇక్కడే ఐగర్ దగ్గర పనిచేస్తున్నావా వెళ్ళి మా ఇద్దరు కాఫీలు పట్టరారా నేను కుంచిత పాదాన్న నన్ను ఒరే అంటావా నేను మీకు కాఫీలు తీసుకురావాలా ఊరుకోమ్మా పాపం వచ్చిందంటే సంవత్సరానికి నలభై రెండు నెలలు చొప్పున అప్పుకు వడ్డీ కడతారు మా శ్రీవారు మీ సమయం అయింది అదేమిటండి వాడు మన నౌకర్ కుంచిత పాదం కాడు కాదు సేమ్ అదే అవదం తగిన మొహం పూజారి గారి అమ్మాయితో వెదవేషాలు అయిపోతే వాడు తల గొరికి గాడిద మీద ఊరేగిచ్చారు వద్దు ఇంకా పెద్దల్ని మీరు మీరు చూసుకోండి ఆ పెద్ద గోళ మధ్యలోకి నన్ను ఏమండి మన అమ్మాయికి పెళ్లి చేసద్దా పెళ్ళే అప్పుడు ఏం తొందర దానికి ఇంకా తొంభై రెండేళ్ళే కదా పసిగుడ్డు పళ్ళు మొత్తం ఊడిపని అప్పుడు ఆలోచిద్దాం ఇది వరకు మీ చేతులు అస్సలు ఊరుకునేవి కావు ఇప్పుడు అలా దూర దూరంగా వెళ్ళిపోతున్నారు ఏమిటమ్మా ఇప్పుడు నాకు రెండు జన్మలకి కలిపి నూట ఇరవై